ntr జిల్లా ఇబ్రహీంపట్నం మండల పరిషత్ కార్యాలయంలో ప్రజా దర్బార్ నిర్వహించారు. వేదికపై ప్రజల నుంచి ఎమ్మెల్యే వసంత కృష్ణ ప్రసాద్ వినతులు స్వీకరించారు. ప్రజాస్వామ్య పాలనకు ప్రజా దర్బార్ నిదర్శనమని ఎమ్మెల్యే అన్నారు. వారంలో ఒకరోజు క్రమం తప్పకుండా మండల కేంద్రాల్లో ప్రజా దర్బార్ నిర్వహిస్తున్నట్లు తెలిపారు. ప్రజల నుంచి స్వీకరించిన అర్జీలను ఆన్లైన్లో నమోదు చేసి జవాబుదారీతనంతో పరిష్కరిస్తున్నట్లు వెల్లడించారు.
మెరుగైన సేవలు అందించడానికి గతంలో ఉన్నటువంటి ఫోర్ జీ ఫోన్లు సరిగా ఇప్పుడు నెట్వర్క్ ఉన్న స్పీడ్లో అవి అందుకోలేక మీరు సకాలంలో వాళ్ళకి మంచి చేసే విషయంలో వెనకబడుతున్నారేమనే ఉద్దేశంతో ఈరోజు మీ అందరికీ ఫైవ్ జీ ఫోన్లు ఇచ్చి దీనికి ఒక మా మైలవరం నియోజకవర్గానికే మీ అందరికి ఇస్తున్న ఈరోజు ఫోన్లు విలువ ముప్పై ఆరు లక్షల యాభై వేల రూపాయల విలువైన రెండు వందల తొంభై రెండు మందికి ఫోన్లు ఇవ్వటం జరుగుతుంది. తప్పకుండా అమ్మా, ఎందుకంటే పుట్టే ప్రతి బిడ్డ మన బిడ్డ, మన భారతీయుడు, మన ఆంధ్రుడు. వాళ్ళ భవిష్యత్తు మన రాష్ట్రానికి చాలా అవసరం, మన దేశానికి చాలా అవసరం. మీరు ఆ గర్భిణీతో ఉన్న లేకపోతే కన్న బిడ్డల్ని జాగ్రత్తగా ప్రభుత్వం నుంచి వచ్చే రకరకాల వ్యవహారాలన్నీ వాళ్ళకి సక్రమంగా అందేటట్టుగా చూసి ఆ బిడ్డలు సక్రమంగా ఎదుగుదల కనుక మీరు దోహదపడితే రాబోయే కాలానికి మంచి దేశ పౌరులను తయారు చేసిన వాళ్ళు అవుతారు. మీ మీద ప్రభుత్వం గురుతరమైన బాధ్యత అప్పగించింది. ఇప్పుడు నేనున్నానంటే ముగ్గురు బిడ్డలకు తండ్రిని, అట్లాగే చిట్టిబాబు గారు ఉన్నారంటే ఆయనకు ఒక ఇద్దరు ముగ్గురు ఉంటారు, ఇంకొకళ్ళకి ఒకళ్ళు ఉంటారు, ఇద్దరు ఉంటారు. కానీ మీకు వందల మంది బిడ్డలు ఉన్నారమ్మా. భగవంతుడు మీకు వాళ్ళకి సేవ చేసే అదృష్టం ఇచ్చాడు. మీ కన్న బిడ్డలతో పాటు మరింత మంది బిడ్డల్ని సాకే అవకాశం ఆ భగవంతుడు ప్రభుత్వం ద్వారా మీకు ఇచ్చాడు. అవకాశాన్ని సద్వినియోగపరచుకోండి. ఈ ఇవన్నీ ఉపయోగించుకునేది ఎవరు? సమాజంలో ఆర్థికంగా ఒక మెట్టు కింద ఉన్నవాళ్ళు. వాళ్ళకి ప్రోత్సహించి వాళ్ళ తల్లికి బిడ్డకి ఇద్దరికి మంచి ఆరోగ్యం ఉండే లక్ష్యంతో చేస్తున్న ఈ కార్యక్రమంలో మీరు ముందడుగు వేయాలని, మీకు ఆ భగవంతుడి ఇచ్చిన అవకాశాన్ని సద్వినియోగపరచుకోవాలని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటూ, ఇక్కడికి వచ్చిన దాదాపుగా అక్కలు ఎవరు ఉండరు, అందరూ చెల్లెమ్మలే ఉంటారు నాకు, అందుకని నాకంటే చిన్నవాళ్ళే మీరందరూ. మీరందరూ కూడా బాగా.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టి షేర్ చేసి మా వైకే టీవీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.